Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఈరోజు ఐ సంత అయితే జరుగుతుంది. మీకు ఈ నాటుకోడి వచ్చేసి ఒకటి 1000 రూపాయలు అంట. ఇవైతే పిల్లలు. చూస్తున్నారు కదా, ఇవైతే కౌజులు. ఇక్కడ రకరకాల కోళ్ళు మరియు కౌజులు అండ్ బాతు పిల్లలు కూడా ఉన్నాయి. చూడండి, మీకు అన్నీ చూపిస్తా. ఇవేం కోళ్ళరా? ఇవి సీమ కోడ్లా? సీమ కోడ్లేమో కదా? కౌజులా ఎట్లా?
కౌజులు కాదు, ఇవి కానీ కోళ్ళు.
ఇవైతే కౌజులు కదా?
కాదు, కోళ్ళు కానీ అవి.
ఇవి?
అవి కానీ కోళ్ళే అంట.
ఇవి కూడా కోళ్ళేనా? అరే, కౌజులాగానే ఉన్నాయి కదా. నేను కౌజులే అనుకున్నా. చూసారా కదా ఫ్రెండ్స్, ఇవైతే నల్ల కలరు కోళ్ళు. ఇవి కలర్ వేసినారా మరి, ఇవి ఒక రకమా? చూస్తున్నారు కదా, ఇక్కడ బాతు పిల్లలు ఉన్నాయి. ఈ జత వచ్చేసి 300 అంట.